హలో గైస్, అందరూ బాగుండారా? మేమైతే బాగుండాము. చికెన్ బిర్యానీ చేసాము ఈరోజు. చూడండి, ఈ విధంగా మసాలా అంతా ఇందులో వేసేసి, గ్రీన్ చిల్లీ, అల్లం పేస్టు, మిరప, red chilli, coriander powder, turmeric powder, ఇలాచి, cinnamon, biryani flower, biryani leaves అన్నీ ఇందులో వేసేసి, సాల్టు, కర్డు, ఆనియన్స్ ఏం చేసి ఆనియన్స్ కూడా ఇందులో వేసుకోవాలి. సాల్ట్ అన్నీ వేసుకునేసి మసాలా అంతా ఇదిగోండి చికెన్ కూడా వేసేసి పెరుగు కొంచెం వేసి కలిపేసామంటే, కొద్దిగా ఆయిల్ వేసి కలిపి పెట్టేసామంటే అంతా ఈ విధంగా ఒక 1 అవర్ అట్లే పెట్టేసామంటే బాగా ఊరుతుంది, ముక్కలకు బాగా పడుతుంది. కొత్తిమీర కూడా కట్ చేసి వేసేయాలి. కొత్తిమీర పుదీనా కూడా వేసేసి బాగా మిక్స్ చేసి పెట్టేసి మూత పెట్టేసామంటే ఒక 1 అవర్ దాకా బాగుంటుంది. ఇది కాగే లోపల మనము ఇదిగోండి ఎసురు పెట్టేసి అన్నానికి బియ్యం కడిగి పెట్టుకోవాలి. బియ్యం కడిగి పెట్టేసి అక్కడ అంత ఎసురు కాగే లోపల నానిపోతాయి కదా, ఆనియన్ ఏం చేసి ఇది తర్వాత బిర్యానీకి వేసుకునేదానికి అనమాట. ఆనియన్ను ఈ విధంగా తరిగారు అబ్బాయి, చూడండి ఎంత ఎంత సన్నగా తరుగుతారు. ఇట్లా తరుక్కోవాలి. ఇట్లా తరుక్కునేసి అది కొంచెం చికెన్కి వేసేసాడు. మళ్ళీ కొంచెం ఏం చేసి మళ్ళీ బిర్యానీలో లాస్ట్లో వేయాలి కదా, అందుకనేసి తరుగుతూ ఉన్నాడు. ఈ విధంగా ఆనియన్ తరిగి పెట్టుకునేసి కానీ తరిగేసి ఇట్లా నలిపేసామంటే బాగా రేకులుగా వచ్చేస్తాయి కదా, తొందరగా వేగిపోతాయి. అందుకనేసి ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇదిగోండి కట్ చేసి పెట్టేశాడు. అది నానే కొద్దికి మనం ఇదేంచి పక్కన పెట్టుకొని ఎసురు కాగే కొద్దికి ఇదే ఎగిపోతుంది. తర్వాత లాస్ట్లో బిర్యానీలో వేసి పైన వేసేసి చేసేస్తే బాగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఆనియన్ వేగుతాను చూడండి. ఇదిగో రైస్ కూడా అయిపోయింది. ఇదో ఆనియన్ అయిపోయింది కదా, ఇది ఇందులో వేసేసేది. రైస్ కింద చికెను బాగా అయిపోయి ఉంటుంది, దానిపైన అన్నం వేసేసి దానిపైన ఆనియన్ వేసేసి మళ్ళీ ఒక రౌండ్ అన్నం వేసి పెట్టేసామంటే బాగుంటుంది. ఈ విధంగా ఇదిగోండి వేసేసి మొత్తము మూత పెట్టేసి ఆ మూతకి ఏం చేస్తారంటే అట్టా పిండి ఉంది కదా, ఆ పిండి వేసి కొద్దిగా వాటర్ వేసి కలిపేసి దాన్ని ఈ మూత చుట్టూ పెట్టేస్తారు. ఆవిరి పోకుండా, గ్యాస్ పోతుంది కదా పక్కన, ఆవిరి పోకుండా అది పెట్టేశారు. ఇదిగోండి ఈ విధంగా వేసేసి కొద్దిగా నెయ్యి కూడా వేయాలి పైన, కొంచెం నెయ్యి వేస్తే బాగుంటుంది. ఇదిగోండి నెయ్యి కూడా వేసేసి చేశారు. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇదిగోండి ఇంకొక రౌండ్ వేసేసి రైసు ఇది కలర్ ఉంటుంది కదా మన కేసరి కలరు, అది కొంచెం కలిపేసి వేసేసి దానిపైన ఉండే రైస్ అంతా వేసేసి మళ్ళీ ఆనియన్ను కొత్తిమీర అవి కొంచెం వేసేసామంటే చాలా టేస్టీగా బాగుంటుంది. ఈ విధంగా చేస్తారండి. ఇదిగోండి, ఏం లేదు, ఇవంతా చేసి పెడతా ఉంటే చూస్తారు, నాకు ఫ్రెండ్స్ చాలా మంది ఏర్పడతారు, బాగుంటుంది అని చేస్తూ ఉన్నాను, యూట్యూబ్ చేస్తూ ఉన్నాను. Thank you for watching అండి, ధన్యవాదాలు. 700 దాటారు. ఏం లేదు, జాబ్ చేస్తా ఉన్నాము, ఖాళీగా ఎందుకు ఉండేది మనకు. జాబ్లో చాలా మంది పరిచయం అయ్యేవాళ్ళు బాగున్నారు ఫ్రెండ్స్ అంతా. ఇప్పుడు ఇది చేస్తూ ఉంటే వాళ్ళు కూడా అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉన్నారు వీడియోస్, కామెంట్లు పెడతా ఉంటారు, లైక్ చేస్తారు, మెసేజ్లు పెడతా ఉంటారు బాగుండదు అక్క అనేసి. కాబట్టి చేస్తూ ఉన్నాను. చూడండి ఎలా ఉన్నాయి వీడియోస్, ఎలా ఉన్నాయి కామెంట్లో పెట్టండి, బాగున్నాయా లేదా, ఏమన్నా చేంజెస్ చేసుకోవాలంటే చేసుకుంటాము. ఈ విధంగా కొత్తిమీర పుదీనా కూడా లాస్ట్లో తరిగేసి వేసేసి ఇదిగోండి ఆయిల్ తక్కువతో బిర్యానీ చేసుకుంటాం. ఈ విధంగా అయితే బాగుంటుంది. మనం చికెన్ కర్రీ పులుసు చేసామంటే ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇది ఇలా చేసేసామంటే బాగుంటుంది, టేస్టీగానే ఉంటుంది, పిల్లలు పెద్దలందరూ బాగా తినచ్చు. పెరుగు పచ్చడి చేసేసామంటే చాలా బాగుంటుంది. పెరుగులో కొద్దిగా పెప్పరు, కొత్తిమీర, సాల్టు అన్నీ వేసేసి చేసుకున్నామంటే కొద్దిగా అల్లం పేస్ట్ వేసేసి, అల్లం కొద్దిగా వేసి బాగుంటుంది. ఇదండి ఈ అట్టా పిండి కలిపేసి చుట్టూ పెట్టేశారు గాలి పోకుండా. ఈ విధంగా గ్యాస్ పోదు, అట్లే ఉంటుంది కదా, బాగుంటుంది, బాగా ఉడుకుతుంది, బాగుంటుంది అనేసి. గ్యాస్ పోయిందంటే ఇది స్మెల్ అంతా పుడుస్తుంది, స్మెల్ పోకుండా అది పెట్టేసి మూత పెట్టేస్తే దానిపైన అట్లే పట్టుకునేసి గ్యాస్ పోకుండా కూర్చునేస్తుంది మూత అట్లే. ఇదిగోండి మామూలుగానే పోదు, ఏమో పోతుందేమో అనేసి డౌట్ వాళ్ళకి. ఇదిగోండి ఆ పిండి పైన పెట్టే కొద్దిగా అట్లే అణిగిపోతుంది చూడండి. ఆ లోపల హోల్ ఉంటుంది కదా ఆ మూతకి, ఆ హోల్ కూడా పెట్టేస్తారు, లోపల పెట్టేశారు. గాలి అసలు బొత్తిగా ఏం బయట పోకుండా పెట్టేసి సిమ్లో పెట్టేసి ఒక కొంచెం హైలో పెట్టి ఒక 10 నిమిషాలు, మళ్ళీ సిమ్లో పెట్టేసి ఒక 10 నిమిషాలు 10-15 నిమిషాలు పెట్టేసామంటే బాగా మంట తగ్గించేసి చాలా బాగా వస్తుంది. ఈ విధంగా చేస్తాము. ఇదిగోండి అయిపోయింది. మూత తీయండి మూత తీయండి అని అంటా ఉంటే పిల్లలు మీరు తీయండి అంటే ఆహా అంటే సరే నేను తీసాను. మళ్ళీ చూడండి ఆ పిండి అట్లే మూతకు వచ్చేసింది, బాగా అట్లే మూతకు పట్టేసింది కదా, అట్లే వచ్చేసింది. చాలా బాగా కుదిరింది బిర్యానీ. చూడండి ఎలా ఉందో, బాగుందా, నచ్చిందా మీకు? డన్ బిర్యానీ. అదే అండి బిర్యానీ.
అది నువ్వు కలబెట్టొద్దమ్మా, నువ్వు ఎట్టంటే అటు కలబెడతావు అని పాప వద్దు ఆ గరిటె వద్దని మళ్ళా ఆమె వచ్చి వేరే గరిటతో అది కలుపుతుంది చూడండి. అది ఏమైనా వాళ్ళు బాగా చేస్తారు చెఫ్స్ కాబట్టి, మనకు తెలియదు కదా ఐడియాలో కాబట్టి. అదిగండి బాగా వచ్చింది కదా. పీస్ తీసి బయట పెడతారు చూడండి, పీస్ చూపిస్తుంది ఇప్పుడు. పీస్ కూడా బాగా మెత్తగా బాగా ఉడికిపోయింది, బాగుంది. ఇదిగోండి పీసు, లెగ్ పీస్ లాగా పెద్దదిగా ఉంది. పెద్ద పీసులు కదా అవి, కాబట్టి పెద్దగా వస్తుంది. బాగా ఉడికింది, బాగుంది. ట్రై చేసి చూడండి మీరు కూడా ఈ విధంగా ఎలా ఉందో చూడండి. కెనడాలో మా పిల్లలు చేసిన బిర్యానీ బాగుందా? నచ్చిందా మీకు? నచ్చింటే ఒక లైక్ చేయండి. Thank you for watching.